బాధగా ఉంది, భరించలేనంత బాధగా ఉంది. మనం ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు మన ప్రేమను అర్థం చేసుకోకపోతే వచ్చిన బాధే ఇది. అయినా నాదే తప్పు. ఒక వ్యక్తి మీద ఎంత ప్రేమను పెంచుకోవాలో, ఎంత ప్రేమ చూపించాలో తెలుసుకోలేకపోవడం నా తప్పే. మనం చూపించే ప్రేమ వాళ్ళు విసుగ్గా ఫీల్ అవుతున్నారు అని తెలిసినప్పుడే వాళ్ళు మనల్ని ప్రేమించలేదు అని తెలుసుకోలేకపోవడం నా తప్పే. నేనంటే ఇష్టమని తన మాటల్లో చెప్పిన ప్రేమను చూసి మురిసిపోయాను. కానీ తన మనసులో నా మీద ప్రేమ లేదు అని తెలుసుకోలేకపోవడం నా తప్పే. ప్రేమంటే ఎంతమందికైనా పంచేది అని తను అనుకుంది, ఒకరితోనే పంచుకునేదని నేను అనుకున్నాను. అందుకే అందరితో పంచుకున్న తను ఆనందంగా ఉంది. తన ఒక్కదాంతోనే పంచుకున్న నేను ఒంటరిగా ఉన్నా. నా గురించి, నా బాధ గురించి రెండు మాటల్లో చెప్పాలి అంటే, అతిగా ప్రేమించి అతి దారుణంగా మోసపోయిన వ్యక్తిని నేను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.